పెళ్లి అరుగు వేయడం ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఎందుకంటే నా పెళ్లి టైంకి వేశారో లేదో కూడా నేను అంత అబ్జర్వ్ చేయలేదు. ఎంతైనా ఎవరి పెళ్లిలో వాళ్ళకి ఏ విషయాన్ని గమనించుకునే అంత సమయం ఉండదు. అందుకే అంటారు మన పెళ్లిలో కన్నా పక్క వాళ్ళ పెళ్లిలోనే మనం అన్ని చూడొచ్చు, అన్ని ఎంజాయ్ చేయొచ్చు అని. ఇక్కడ మా ఆడపడుచునైతే రెండో రోజు పెళ్లి కూతురుని చేస్తున్నారు. చుట్టాలతో ఇల్లంతా మామూలు సందడిగా లేదు. ఒక పక్క పెళ్లింటి పెళ్లి కూతురికి పారాని, ఇంకొక పక్క ఈ పిల్లలంతా పెద్దవాళ్ళతో కలిసి పచ్చని పందిరిని అందంగా డెకరేట్ చేస్తున్నారు. పెళ్లిళ్ళు అంటేనే హడావిడి. అలాంటి పెళ్లింట్లో ఇలాంటి పిల్లలు ఒక నలుగురు ఉన్నారనుకోండి, ఆ హడావిడి రెట్టింపు అవుతుంది. మా అత్తయ్య వాళ్ళ వైపు పెళ్లి కూతుర్ని ఎలా చేస్తారో అనేది నిన్నటి వీడియోలో అయితే నేను అప్లోడ్ చేశాను. ఒకవేళ మీరు చూడకపోతే కింద ఆ వీడియో లింక్ ఇస్తున్నాను, సరదాగా వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. ఒక పక్క సాయంత్రం హల్దీ కోసం కొంతమంది పనిచేస్తుంటే, ఇంకొక పక్క రేపటి పెళ్లి కోసం అందరూ మెహందీలు పెట్టుకుని అందంగా సిద్ధమైపోతున్నారు. మెహందీ పెట్టడం అనేది ఒక ఆర్ట్. మరి అలాంటి ఆర్టిస్టులని ఇలాంటి పెళ్లిళ్ళలోనే కదా పీల్చి పిప్పి చేసేసేది. పెట్టడం వచ్చిన వాళ్ళు ఇద్దరుంటే పెట్టించుకోవడానికి లైన్లో 20 మంది ఉంటారు. ఏమంటారు? నిజమే కదా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.